Hi friends, welcome to Village Vlogs Telugu. నేను మీ శ్రవణ్ బుద్ధుల. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలో గంగిపల్లి గ్రామంలో గల ఏదుగుట్ట మల్లికార్జున స్వామి దేవాలయం వద్ద ఉన్నాం. ఈ దేవాలయం వద్ద పరిసర ప్రాంతాల్లో చూసినట్టయితే ఆంజనేయ స్వామి దేవాలయం, శ్రీకృష్ణుని దేవాలయం, పోచమ్మ దేవాలయం మరియు వివిధ రకాల ఉపదేవాలయాలు కూడా ఉన్నాయి. వాటన్నిటిని ఈరోజు మనం దర్శించుకుందాం. Stay connected with me, come with us. ఇక్కడ ఈ ఆలయం చూసినట్టయితే ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి పారవశ్యాన చుట్టూ పొలాల్లో ఒక ఆధ్యాత్మికతను పరిడవిల్లేటువంటి ప్రకృతి పారవశ్యాన మనకు ఈ ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో మనము ఆలయ ప్రాంగణంలో చూసినట్టయితే ఆలయానికి క్షేత్ర పాలకుడుగా కాలభైరవ స్వామి మనకు దర్శనమిస్తాడు. ఆలయం లోపల నీలి వర్ణం లోపల ఉన్నటువంటి కాలభైరవ స్వామిని దర్శించుకోవచ్చు. ప్రధాన ద్వారానికి వెళ్ళే దిశగా మనకు ఈ కాలభైరవ స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ కాలభైరవ స్వామిని చూసినట్టయితే చతుర్భుజాలతో డమరు, త్రిశూలము మరియు వివిధ రకాల ఆయుధాలతో మనకు అద్భుతంగా ఈ క్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఈ ఆలయంలో చూసినట్టయితే మనకు కనిపిస్తున్నదంతా రాతి బండ. ఈ రాతి బండ పైన మల్లికార్జున స్వామి ఆయుధమైనటువంటి త్రిశూలం కూడా దర్శనమిస్తుంది. ఇక్కడ త్రిశూలము, ఢమరుకము అద్భుతంగా మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ స్వామి పక్కన ఈ త్రిశూల ఆయుధం ఉంది. ఇంకాస్త ముందుకు వెళ్తే ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి వారు కూడా చందనము ధరించి అద్భుతంగా దర్శనమిస్తారు. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తదనంతరం మనము మూల విరాట్ అయినటువంటి మల్లికార్జున స్వామి వారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ఆలయ చరిత్ర మరియు ఆలయ వైభవాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో శివస్వాములు కొన్ని తరాలుగా ఈ ఆలయానికి సేవ చేస్తున్నటువంటి వారు ఈ యొక్క మల్లికార్జున స్వామి యొక్క చరిత్రను మరియు మల్లికార్జున స్వామి యొక్క వైభవాన్ని వివరిస్తారు. వారి ద్వారా ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం.
శ్రీ ఏదుగుట్ట మల్లికార్జున స్వామి దేవాలయం, జిల్లా కరీంనగర్, మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామంలో వెలిసినటువంటి ఏదుగుట్ట మల్లికార్జున స్వామి చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఇక్కడ భక్తులు కోరుకున్నటువంటి కోరికలు తీర్చే మల్లన్నగా ఇక్కడ ప్రసిద్ధి చెందిండు. ఈ యొక్క ఊరు చుట్టుపక్కల కూడా ఒక 10 ఊర్లకి స్వామివారు ఎల్లవేళలా కూడా భక్తులని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్టయితే దేవాలయం లోపట మహాగణపతి ఇక్కడ ఉంటాడు. మహాగణపతి పక్కకి అమ్మవారు ఉంటారు. ఇక్కడ శివలింగము, నంది, ఇక్కడ మల్లికార్జున స్వామి ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ ఉత్సవ విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయము. ఇక్కడ శివరాత్రికి చాలా వైభవంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి కళ్యాణం చాలా అత్యంత వైభవంగా జరుగుతుంది. దాని తర్వాత వచ్చే ఆదివారం చాలా వైభవంగా పట్నాలు, బోనాలు మరియు రథోత్సవం అనేటువంటి అనేక కార్యక్రమాలు కూడా ఉగాది వరకు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పెద్ద పట్నాలు వివిధమైనటువంటి కళాకారుల చేత ఇక్కడ వైభవంగా బ్రహ్మోత్సవాలు అనేటువంటి జరుగుతూ ఉంటాయి.
హరహర మహాదేవ. ఈ గుడికి గల చరిత్ర 50 ఏళ్ళ ఉంది. మాకు తెలిసి 20-25 సంవత్సరాల నుంచి వెళ్ళి మేము శివమాల వేసుకుంటూ ఇదే దేవుని దగ్గర కొలుసుకుంటుంటున్నాం. ఈ చుట్టుపక్కల 10 ఊళ్ళ ప్రజలు, ఈ 4 ఊళ్ళ ప్రజలు అయితే మేము ఇప్పుడైతే శివమాల వేసుకొని ప్రతి సంవత్సరం 41 రోజు దీక్ష తీసుకొని ఇక్కడే కొలుసుకుంటూ మండల దీక్ష అయిపోయినాక శ్రీశైలం పోయి దర్శించుకొని వస్తాం.
ఓం నమ శివాయ. మల్లికార్జున రూప మహిత ప్రభావం
శ్రీశైలలింగం శిరసా నమామి.
పాప వినాశన విష్ణు బ్రహ్మాది వంద్యం
శ్రీశైలలింగం శిరసా నమామి.
వ్యోమకేశం శాంతమోంకార గమ్యం
శ్రీశైలలింగం శిరసా నమామి.
వందితామర వంద్యమమిత స్వరూపం
శ్రీశైలలింగం శిరసా నమామి.
రుద్రాక్షమాలా విభూతిం స్వరూపం
శ్రీశైలలింగం శిరసా నమామి.
మృత్యుంజయం సర్వదారిద్ర్యనాశం
శ్రీశైలలింగం శిరసా నమామి.
కుందేందుధవలం శ్రితనీలకంఠం
శ్రీశైలలింగం శిరసా నమామి.
భూతేశ్వరం విశ్వనాథం సురేశం
శ్రీశైలలింగం శిరసా నమామి.
యోగగమ్యం యోగదం యోగరూపం
శ్రీశైలలింగం శిరసా నమామి.
బిల్వప్రియం బిల్వపూజ్యం గిరీశం.
శ్రీశైలలింగం.